పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ ఫ్రైడే Devi pooja అయిందనమాట. సో దానికి సంబంధించిన లెందీ వీడియో నిన్న ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి, కింద లింక్ ఇచ్చేస్తాను. జస్ట్ ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను మా మమ్మీ మంచిగా అప్పలు చేస్తున్నాం అనమాట. తీపి అప్పాలు అండ్ కారపప్పాలు అవన్నీ చేసాము. అండ్ అందరూ చాలా చాలా బిజీగా ఉండే, అందరూ తలా తలా ఒక పనిలో బిజీగా ఉండే అనమాట. సో వీడియో చూసేయండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇంకా మా ఫ్యామిలీ అందరు కలిస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది అన్ని చూపించాను అనమాట. సో చూడండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఎవరికన్నా వీడియో యూస్ఫుల్ అనిపించింది అండ్ మంచిగా అనిపించింది అంటే లైక్ చేసేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసేయండి. ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ దేవుడి రూమ్ అనమాట. సో మొత్తం దేవుడి ఫోటోలతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడేమో నేను, మా పెద్దమ్మ, మా అక్క అందరం కలిసి నైవేద్యానికి రెడీ చేస్తున్నాము. సో ఇదంతా మీకు డీటెయిల్డ్గా నేను వ్లాగ్లో పెట్టాను, ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి ఇలాగే. అండ్ అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి గుడాలది నైవేద్యం చేస్తున్నాము. సో అది ఎలా చేస్తారు అనేది కూడా నేను వీడియోలో చెప్పాను, ప్లీజ్ చూసేయండి. ఇంకా నైవేద్యం అవన్నీ పెట్టిన తర్వాత అమ్మవారికి కళ్ళు కూడా ప్రసాదం లాగా పెట్టిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేస్తాం అనమాట అందరం కలిసి. సో మిస్ కాకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.